నమస్తే అండి. అమ్మమ్మ చిట్కాలు అనే కార్యక్రమంలో మనము అనేక రకాలైన చిట్కాల గురించి తెలుసుకుంటున్నాము. ఆడవాళ్ళ జీవితంలో ఎక్కువ భాగము వంటగదిలోనే సరిపోతూ ఉంటుంది. ఉదయం లేచినప్పటి నుంచి టిఫిన్లు, కాఫీలు, పిల్లలకి క్యారియర్లు కట్టడము, ఇలా లైఫ్లో ఎక్కువ భాగము వంటగదిలోనే గడపడం జరుగుతుంది. ఈ వంటగదిలో కనుక కొన్ని చిట్కాలు పాటించినట్లయితే మనం చేసే పనులు చాలా సులభంగా పూర్తవుతాయి. అలా అందరికీ ఉపయోగపడే కొన్ని వంటింటికి సంబంధించిన చిట్కాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా కొన్ని వంటింటి చిట్కాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ భోజనం చేసిన తర్వాత ఆహారంలో చివర తీసుకునే ఐటము పెరుగు. పెరుగు గనక పుల్లగా ఉన్నట్లయితే చాలామందికి నచ్చదు. పెరుగు పుల్లగా ఉండకుండా ఉండాలంటే పాలు తోడుపెట్టిన తర్వాత అందులో ఒక చిన్న కొబ్బరి ముక్క గనక వేసినట్లయితే పెరుగు పుల్లగా లేకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరి వంటగదిలో కూడా తప్పకుండా తేనె ఉంటుంది. అయితే తేనెను మనము ప్రతిరోజు ఉపయోగించము. తేనె ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే తేనె సీసాలో ఒక 2 మిరియాలు కనుక వేసినట్లయితే ఎక్కువ కాలము తేనె నిల్వ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఎదుర్కొనే సమస్య బొద్దింకలు. వంటగదిలో బొద్దింకలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ వంటగదిలో అలా బొద్దింకలు తిరుగుతూ ఉన్నట్లయితే చాలా చిరాగ్గా ఉంటుంది. అలాగే అనేక అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. మనము ఫ్రిడ్జ్లో ఎప్పుడూ ఉండే దోసకాయను కనుక చిన్న చిన్న ముక్కలు చేసి వంటగదిలో అక్కడక్కడా పెట్టినట్లయితే ఈ బొద్దింకల బెడద నుంచి తప్పించుకోవచ్చు. బంగాళదుంపలు తొందరగా ఉడకాలంటే కొద్దిసేపు వాటిని నీళ్ళలో కనుక ఉంచినట్లయితే తొందరగా ఉడుకుతాయి. మనము వంట చేసేటప్పుడు నిమ్మకాయలను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము. నిమ్మకాయలను తరిగిన తర్వాత, నిమ్మకాయలు ఉపయోగించిన తర్వాత ఆ చెక్కలను పడేయకుండా ఆ నిమ్మకాయ చెక్కలతో గనక మనము ప్లాస్టిక్ సామాన్లు కానీ ఇత్తడి సామాన్లు కానీ తోముకున్నట్లయితే తెల్లగా తళతళ మెరిసిపోతూ ఉంటాయి. అలాగే మనం నిమ్మకాయలు కొన్న తర్వాత అలాగే ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే అవి తొందరగా వాడిపోతాయి. అలా కాకుండా ఒక పాలిథిన్ కవర్లో వేసి వాటిని కనుక ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. మనకు ఒక్కొక్కసారి కొద్దిగా నిమ్మరసము అవసరమవుతూ ఉంటుంది. అలాంటప్పుడు నిమ్మకాయ మొత్తం తరగకుండా ఒక చిన్న పిన్నిస్తో నిమ్మకాయకు చిన్న రంధ్రం వేసి మనకు కావలసినంత నిమ్మరసాన్ని పిండుకోవచ్చు. ప్రతి ఒక్కరూ బ్రేక్ఫాస్ట్ అంటేనే దోశ గుర్తుకొస్తుంది. చాలామంది తొందరగా అయిపోతుందని, అలాగే చాలామంది ఇష్టపడే బ్రేక్ఫాస్ట్ కూడా దోశ. అలాంటి దోశ గనక కరకరలాడుతూ ఇరిగిపోకుండా రావాలంటే మనము మినప్పప్పు నానవేసేటప్పుడు వాటితో పాటు కొద్దిగా సగ్గుబియ్యము, ఒక స్పూను మెంతులు గనక వేసినట్లయితే దోశలు విరిగిపోకుండా కరకరలాడుతూ వస్తాయి. ప్రతి ఒక్కరూ వంట చేసేటప్పుడు తప్పనిసరిగా ఉపయోగించేవి ఉల్లిగడ్డలు. అయితే ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు కళ్ళ నీళ్ళు వస్తూ ఉంటాయి. ఈ కళ్ళ నీళ్లకు భయపడి చాలామంది ఉల్లిగడ్డలు తరగాలంటేనే చాలా భయపడిపోతూ ఉంటారు. అయితే మనం ఉల్లిగడ్డలు తరగటానికి ఒక అరగంట ముందు ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో ఉల్లిగడ్డలు కనుక వేసి ఉంచినట్లయితే మనం తరిగేటప్పుడు కళ్ళ వెంబడి నీళ్లు రాకుండా ఉంటాయి.
ఉల్లిగడ్డలు కట్ చేసిన తర్వాత మిగిలిపోయిన ముక్కలను కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టి మర్నాడు వాడుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే అవి విషంతో సమానము. అందువలన ఎప్పుడు కావాల్సిన ఉల్లిపాయలను అప్పుడే మనం తరుక్కోవాలి. అందరికీ ఉపయోగపడే వంటింటి చిట్కాలు మీకు గనక నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.